కూడా ఆ రోజు మీరు ఎందుకు ఖండించలేదు అని అడగడం కూడా జరిగింది. ఆ విషయంలో లోన ఏం జరిగిందో ఆయన నమస్కారం పెట్టాడు, ప్రతి నమస్కారం పెట్టలేదు. ఇవన్నీ జరిగినవన్నీ మొత్తం వాస్తవేనండి. కానీ లోన జరిగిన దాంట్లో జీవో తెచ్చింది, జీవో మాట్లాడింది, ఆ రోజు కమ్యూనికేషన్ గ్యాప్ను క్లోజ్ చేసింది chiranjeevi గారు ఇండస్ట్రీ కోసం అనేది మన వాస్తవం, దాంట్లో మనం ఒప్పుకోక తప్పదు. కానీ ఇక్కడ ఆయన అవమానం జరిగింది, లోన మొత్తం టోటల్గా వెళ్ళిన వాళ్ళకి అవమానం జరిగింది అనేది ఎన్నోసార్లు మాట్లాడుకోవడం జరిగింది. అది నడుచుకుంటూ వెళ్ళడం ఖండించాం కూడా. దాంట్లో ఈ ఇక్కడ నుంచి ఈ విషయం ఇలాగ వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు అదే కదా, కాదండి కాదండి కాదు కాదు అసలు చర్చే అది కదా. ఆ రోజున సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని, అందులోనూ chiranjeevi లాంటి ఒక స్టార్ హీరోని, నిజానికి దాసరి నారాయణరావు గారు చనిపోయిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్దగా మీరు అందరూ భావిస్తున్నారు కదా ఆయన అయితే, chiranjeevi గారిని ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ వాళ్ళు chiranjeevi గారిని పెద్ద అనుకుంటున్నారు కదా.
ఎస్ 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 అవునండి, అవును అవును
జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళే నాటికి ఆయన అనధికారికంగా సినీ ఇండస్ట్రీ టాలీవుడ్ పెద్ద అయిపోయాడు ఆయన.
కన్ఫర్మ్
ఎవరికి ఏ కష్టం వచ్చినా కలిసి చెప్పుకుంటున్నారు, మీ నిర్మాతలు కావచ్చు ఇంకొకరు కావచ్చు కదా, అవును కదా, అంతవరకు ఒప్పుకుంటారు కదా.
ఎస్ దాసనారాయణ గారి తర్వాత ఆయన అని అనుకుంటున్నాం.
అలాంటి వ్యక్తికి అవమానం, అలాంటి వ్యక్తి కాదు, అలాంటి వ్యక్తి నేతృత్వంలో వెళ్ళిన బృందానికి అవమానం జరిగిందనేదే కదా చర్చ.
అవును ఒప్పుకుంటాం.
సరే, ఆ తర్వాత ఏం జీవోలు వచ్చినాయి, ఆ జీవోలు ఇప్పుడున్నాయి, ఇప్పుడు ఇంకా బాగా చేస్తున్నాయి, ఇది సెకండరీ కదా. అసలు అవమానం అనేదే కదా మెయిన్ చర్చ.
వా
అసలు వదిలేసి అసలు వదిలేసి ఇంకా వేరే అన్ని ఎందుకు మాట్లాడుకుంటున్నారు?
యా యా వాస్తవంగా ఏమండి కాదండి, ఆ రోజు జరిగిన సిచ్యువేషన్లో మనం ఎన్నోసార్లు వెంకటకృష్ణ గారు ఖండించడం కూడా జరిగింది. నమస్కారానికి ప్రతి సంస్కారం పెట్టలేని జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడాం, ఎన్నో జరిగాయి.
ఖండించారు నిజమే సార్,
అయితే నిన్న ఒక్క మాట అండి, chiranjeevi గారికి ఎదుటి వాళ్ళని విమర్శించడం అనేది ఆయనకి ఇష్టం ఉండదు. ఎదుటి వాళ్ళని అందరినీ ఒకలాగే చూస్తాడు, అందరితోనూ కలిసే ఉంటాడు. ఆయన ఏం జరిగినా కూడా ఒకటి, ఆ లోన ఏం జరిగినా ఏం జరిగినా కూడా నా ఇండస్ట్రీ కోసమే కదా, నా కోసమే కదా అన్న ఒక ఆలోచన ఆయన ఉంటుంది తప్ప, నా వాళ్ళకు మంచి జరిగింది అన్న ఆలోచన తప్ప ఆయన ఇది జరిగింది అది జరిగింది నాకు నాకు వీళ్ళ మీద కక్ష సాధిస్తాను అన్నది ఉండదు.
నిజమే సార్. ఇక్కడ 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 chiranjeevi chiranjeevi గారి chiranjeevi గారి వ్యక్తిత్వం గురించో లేకపోతే ఆయన అందరితో ఎలా ఉంటారు అనే దాని గురించో మనం చర్చించట్లా. ఆయన అందరివాడు, మృదు స్వభావి, వివాదరహితుడు, ఎవరితోనూ ఇది గ్యాప్ లేకుండా చూసుకుంటారు అనేది అందరికీ తెలిసిందే. అయినా ఎందుకో మోహన్ బాబుతో కాస్త గ్యాపు, అయినా balakrishnaతో ఎందుకో కాస్త గ్యాపు ఉంది. అది ఎందుకుందో నాకు తెలియదు. ఆయన అందరి వాడు, అందరితో బాగుంటారు, ఎవరితో గ్యా లేదా లేకపోతే మూడు సార్లు ఫోన్ చేస్తే దొరకపోవడం ఏంటి?
balakrishna గారితో గ్యాప్ లేదండి, కాదు కాదు balakrishna గారితో గ్యాప్ లేదు, అందరూ గ్యాప్ లేదు, గ్యాప్ లేదు, లేదు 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 కాదు కాదండి.
మీ మీ కాదండి, మూడు సార్లు ఫోన్ చేస్తే దొరకపోవడం ఏంటి?
మళ్ళా నో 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 ఆ ఆ విషయాల్లో కూడా
ఎవరో హిందూపురం నుంచో కార్యకర్త ఫోన్ చేస్తే ఎత్తి ఎత్తి మాట్లాడతాడు కదా balakrishna. మీకు తెలుసు కదా balakrishna ఇది దీని గురించి.
కాదండి కాదండి మళ్ళా నేను మీకు ఆ విషయం కూడా చెప్పమంటే చెప్తాను, మీకు చెప్పమంటే చెప్తాను.
చెప్పండి, తెలియాలి కదా
ఎందుకంటే బాలయ్య బాబుకి ఆయన రాను అన్నాడు. బాలయ్య బాబు నేను రాను, నాకు టికెట్ రేట్లు అవసరం లేదు, టికెట్ రేట్లు పెంచి మనం ఎందుకు ఇబ్బంది ఇబ్బంది పెట్టాలి.
అది. రైట్,
అఖండ సినిమాకు కూడా ఒకటే చెప్పాడు, నాకు రేట్ వద్దు, నా అభిమానులకు ఇదే చూడండి, రిపీట్ ఆడియన్స్ చూస్తారు, నా అభిమానులే మీకు డబ్బు తెచ్చి పెడతారు అని చెప్పిన మాట బాలయ్య బాబుది ఇంకా నాకు గుర్తుందండి.
అయిపోయాయి అంతే.
ఇది మాతో మాట్లాడిన మాటలు. బాలయ్య బాబు విషయంలో ఆయనకి ఎంత ఇంట్రెస్ట్ లేదు అది చెప్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఆయనే చెప్పాడు, వద్దు నాకు ఇంట్రెస్ట్ లేదు రాను అని చెప్పాడు.
నే కరెక్ట్. ఆ పాయింట్ నే నేను అంటున్న పాయింట్ కూడా chiranjeevi గారు chiranjeevi గారు మృదు స్వభావి, సాత్వికుడు, ఎవరిని హర్ట్ చేసే విధంగా మాట్లాడరు, ఇవన్నీ కరెక్టేనండి. అందరి వాడు, ఓవరాల్గా చెప్పాలంటే అందరి వాడు, అందులో డౌట్ ఏం లేదు. కానీ నో డౌట్, నేను అంటే నాకున్న దీంతో కూడా చెప్తున్నా కదా, నో అందరి వాడు.
అందరూ వాడు డౌట్ లేదు.
కానీ నిన్న రాసిన ఆయన ఇచ్చిన రియాక్షన్లో నేను మూడు సార్లు ఫోన్ ట్రై చేస్తే balakrishna అందుబాటులోకి రాలేదు, జెమినీ కిరణ్ని పంపించినా కూడా అందుబాటులోకి రాలేదు అని రాశారు. కానీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి అదే సార్, అదే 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 సార్ అదే సార్ అప్పుడు అదే నేను అదే చెప్తున్నా నేను అదే చెప్తున్నా అందుబాటులోకి రాలేదు అన్నది నిజం కాదు.
అందుకే కదా ఆయనకి ఇష్టం లేదు. బాలయ్య బాబు అక్కడ రాను అని చెప్పాడు, బాలయ్య బాబు రాను అని చెప్పాడు.
ఆయనకి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం ఇష్టం లేదు balakrishna కానీ పవన్ కళ్యాణ్కి కానీ, ఇద్దరికి ఇద్దరికి ఇష్టం లేదు. పవన్ కళ్యాణ్ కూడా ఏమన్నారు ఆ రోజున?
నేను రెండు విషయాలు చెప్ రెండు విషయాలు చెప్తానండి.
చెప్తారు కానీ మీరు చెప్తారు కానీ పవన్ కళ్యాణ్ కూడా ఏమన్నారు, అవసరమైతే నా భీమ్లా నాయక్ సినిమాని నా అభిమానులకి విడిగా ఫ్రీగా వేసి చూపిస్తా కానీ నేనైతే ఎవరిని దేహి అని అడిగేది లేదు అన్నారా లేదా? పబ్లిక్లోనే డ్యాష్ మీదే అన్నారు కదా, అన్నారు.
ఎస్, అదే అదే డయాస్ మీద అన్నాడు.
ఆయన ఆయన అలాగే అన్నాడు, ఈయన అలాగే అన్నాడు, వీళ్ళిద్దరూ వెళ్ళలేదు.
మీకు ఆ రెండు క్లియరెన్స్.
కానీ అందుబాటులో రాలేదు అనేది ఎందుకు వచ్చింది అనేది కూడా చూద్దాం.